Hi friends, victory venkatesh నటించిన లేటెస్ట్ మూవీ saindhav. ఈ చిత్రం venkatesh డెబ్బై ఐదో చిత్రం. డెబ్బై ఐదు చిత్రం ఒక మైలురాయిగా ఉండిపోవాలనే ఉద్దేశంతో ఒక మాస్ స్టోరీతో మన ముందుకు రాబోతున్నారు. ఈ మూవీ ఈ నెల పదమూడున రిలీజ్ కాబోతుంది. సంక్రాంతి కానుకగా మంచి హైప్ అయితే ఉందన్నమాట. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా బాగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకుంది. ఆ ట్రైలర్లో పూర్తి స్థాయి మాస్ యాక్షన్తో పాటు పాపతో కూడిన సెంటిమెంటే దాదాపుగా స్టోరీని కూడా మనకి ట్రైలర్లోనే చెప్పేసి అనమాట. అయితే ఈ మూవీలో కిల్లింగే కాదు కన్నీళ్ళు కూడా ఉంటాయని చెప్పేసి ఒక పక్క విక్టరీ venkatesh అలాగే ఈ మూవీ నిర్మాత అయిన నిర్మాత కూడా చెప్తున్నారు అనమాట. ఇద్దరూ చెప్తున్నారు ఎలాంటి యాక్షన్ సీన్స్ ఉంటాయో అదే స్థాయిలో ప్రేక్షకులకి సెంటిమెంట్ కూడా బాగా ఆకట్టుకుంటుందని. venkatesh ఈ తరహా సినిమా చేసి కొన్ని సంవత్సరాలు అవుతుందన్నమాట. ఘర్షణ తర్వాత ఈ స్థాయి మాస్ యాక్షన్ మూవీ అసలు తను చేయలేదు. అసలు ఆ పోస్టర్లను చూస్తుంటేనే ఇంత అసలు చాలా డేంజరస్గా ఉన్నారన్నమాట విక్టరీ venkatesh. అలాగే పాప యొక్క సెంటిమెంట్ కూడా ఈ మూవీకి చాలా హైలైట్గా కాబోతుంది. స్టోరీని మొత్తం అర్థమయ్యేటట్లుగా ట్రైలర్లోనే పెట్టేశారనమాట. ఆ పాప మదర్ చనిపోవటం కానీ, ఆ పాప సెంటిమెంటు, తల్లి venkatesh అలాగే పాప యొక్క సెంటిమెంటు మూవీకి ఖచ్చితంగా హైలైట్ కాబోతుంది. మరి చూడాలి విక్టరీ venkatesh saindhav movie ఎలాంటి హిట్ అందిస్తుంది అనేది. ఈ మూవీకి డైరెక్టర్ sailesh kolanu, ఇతను హిట్ సిరీస్కి డైరెక్టర్ అనమాట. మంచి హిట్ అందుకున్నాడు. అందువలన saindhav movie కూడా భారీ స్థాయిలో హిట్ అందుకునే ఛాన్స్ అయితే ఉంది. మంచి హైప్ అయితే ఉందన్నమాట. సాంగ్స్ పరంగా ఆ పోస్టర్స్ కానీ, ట్రైలర్ కానీ, టీజర్ కానీ ప్రతి ఒక్కటి చాలా బ్రహ్మాండంగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకోవటంతో మంచి హైప్ అయితే ఉందన్నమాట. మరి చూద్దాం saindhav movie విక్టరీ venkatesh ఎలాంటి హిట్ అందిస్తుంది అనేది. ఖచ్చితంగా భారీ యాక్షన్ మూవీ అలాగే సెంటిమెంట్తో కూడుకున్న మూవీగా మనకైతే ఉండబోతుంది. ఎలాంటి హిట్ అందిస్తుందో చూడాలి విక్టరీ venkatesh saindhav movie.